నిబంధనలు పాతరేస్తూ ఖాళీ భూమికి భవనాల క్రమబద్ధీకరణ జీవో 58, 59 అమలు చేసింది అప్పటి జిల్లా కలెక్టర్ వెంకట్రావు అని bjp రాష్ట్ర నాయకులు సంకినేని వరుణ్ రావు ఆరోపించారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో bjp రాష్ట్ర నాయకులు సంకినేని వరుణ్ రావు జిల్లా నాయకులతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కుడకుడ సర్వే నెంబర్ 126లో కబ్జాలు, భూ ఆక్రమణలపై గురువారం సూర్యాపేటలో bjp రాష్ట్ర నాయకులు సంకినేని వరుణ్ రావు జిల్లా నాయకులతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా సంకినేని వరుణ్ రావు మాట్లాడుతూ, నిబంధనలు పాతరేస్తూ ఖాళీ భూమికి భవనాల క్రమబద్ధీకరణ జీవో 58, 59 అమలు చేసింది అప్పటి జిల్లా కలెక్టర్ వెంకట్రావు. కుడకుడ ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 126లో అక్రమార్కులకు వంటపాడాలని ఆయన ఆరోపించారు. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు అదే సర్వే నెంబర్లో లేని ఇల్లు ఉన్నట్టుగా చూపించి ఫోటోషాప్ మార్పింగ్ చేసి రెగ్యులరైజ్ చేయించుకున్నారని తెలిపారు. రాత్రికి రాత్రే పట్టాలు ఇచ్చారని, ఫేక్ ఫోటోలతో దరఖాస్తు చేసుకున్న వారికి ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ జీవో ఇచ్చి ప్రభుత్వాన్ని మోసం చేశారని పేర్కొన్నారు. 100 గజాల నుండి 1900 గజాల వరకు ఎటువంటి ఫీల్డ్ వెరిఫికేషన్ లేకుండానే జీవోలు ఇచ్చారని, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కనుసైగలలో పనిచేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇల్లు లేకున్నా కలెక్టర్ వెంకట్రావు జీవో అమలు చేశారని ఆరోపించారు. అప్పటి కలెక్టర్ వెంకట్రావు, ఆర్డీఓ, ఎంఆర్ఓలపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని వరుణ్ రావు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి ఎండి అబిద్, జిల్లా ఉపాధ్యక్షులు చెలమల నరసింహ, మండల అధ్యక్షులు పందిరి రామరెడ్డి, పేర్వాల లక్ష్మణరావు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు ధరావత్ శ్రీనివాస్ నాయక్, జిల్లా నాయకులు నూకల శైలేందర్, యార్లగడ్డ రామారావు, బత్తుల బాబు, మైనారిటీ మోర్చా పట్టణ అధ్యక్షుడు షేక్ సలీం పాషా, పట్టణ నాయకులు బొడ్డుపల్లి నరేష్, జోగం సాయి, ధరవత్ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మూడు ఇల్లు, కొందరు రేకుల షెడ్కి, కొందరు డేరాలకు, కొందరు అసలు అక్కడ ఏమీ లేవు. కానీ ఫోటోలు మాత్రం ఈ డేరాలకు ఫోటోలు ఎట్లా కలెక్టర్ అప్రూవ్ చేసిండు అనేది కూడా అర్థం కావట్లేదు.
సరే, ఆర్డీఓ తప్పు చేసిన, ఎంఆర్ఓ తప్పు చేసిన, మరి కలెక్టర్ ఆపాలి కదా ఇవన్నీ. కలెక్టర్ పాత్ర లేకపోతే ఇవన్నీ కూడా ఎందుకు ఆగలేదు? సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ సర్వే నెంబర్ 126లో ఇంకా కూడా చాలా అక్రమ కట్టడాలు జరుగుతూనే కడుతూనే ఉన్నారు, ఇంకా కూడా అట్లనే ఉన్నాయి. అయితే ఇక్కడ కలెక్టర్ గారు, ఇప్పుడు వచ్చిన కొత్త కలెక్టర్ గారు వీటన్నిటిని కూడా రద్దు చేస్తాము అంటారు. రద్దు చేస్తే దాంతో ప్రభుత్వానికి కానీ వచ్చేది కానీ ఏమీ లేదు. రద్దు చేయడం కాకుండా ఈ పంచాయత్ సెక్రటరీ ఎవరైతే దొంగ ఇంటి పన్ను రసీదులు ఇచ్చిండ్రో వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే ఈ దొంగ డాక్యుమెంట్లు తయారు చేయడానికి ఎవరెవరైతే హెల్ప్ చేసిండ్రో, ఫోర్జరీ చేసిండ్రో, ఫోటోషాప్ చేసి మార్ఫింగ్ చేసిండ్రో వారిపైన ప్రతి ఒక్కరిపైన యాక్షన్ తీసుకోవాల్సిందే. అదే కాకుండా వాళ్ళని సస్పెండ్ చేయాలి. వెంకట్రావు అంటే ఆయన ఈడున్నా ఏడున్నా లేకపోతే ఇక్కడి నుంచి పోయిన ఆర్డీఓ ఏడున్నా కానీ వారిని తక్షణమే విధుల నుంచి తప్పియాలి. ఎందుకంటే వాళ్ళు ఈడ చేసిన పాపాన్ని, ఈడ చేసిన తప్పుని వేరే దగ్గర వాళ్ళు ఉద్యోగం చేస్తే ఈ తప్పుని కరెక్ట్ చేసినట్టే వాళ్ళు కూడా. ఇంకా కూడా ప్రభుత్వం వీళ్ళని అదే విధంగా ఉంచితే వాళ్ళు ఇంకా కూడా మంచి అధికారులు అని చెప్తున్నట్టే ప్రభుత్వం దృష్టిలో కానీ ప్రజల దృష్టిలో కానీ ఉంటుంది. ఇక్కడ చాలా మంది నిరుపేదలు ఎవరైతే గత 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి కూడా ఈడ కట్టుకొని ఇంకా కూడా రెగ్యులరైజ్ చేసుకుందామని అనుకుంటే కూడా ఒక్కరికి కూడా వాళ్ళ కరెంట్ బిల్లు ఉన్నా వాళ్ళకి ఏమున్నా కానీ ఈ రోజు వరకు రెగ్యులరైజ్ చేయలేదు. అది కాకుండా సుందరయ్య నగర్ ఒక బూచిలాగా చూపెట్టి సుందరయ్య నగర్లో పట్టాలు ఇచ్చినా కాబట్టి 75 నేను ఎక్కడైనా కబ్జా చేసుకోవచ్చు అనే విధంగా జగదీశ్వర్ రెడ్డి ఒక స్కెచ్ చేసినాడు. అదే కాకుండా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఏదైతే సూర్యాపేటలో డ్రా తీసినారో కట్టినవి 380, ఇచ్చిన 804. అయితే ఇది కూడా ఈ ఎస్ వెంకట్రావు ఎవరైతే కలెక్టర్ ఉన్నాడో సూర్యాపేట జిల్లా కలెక్టర్, ఈయన ఆధ్వర్యంలోనే ఆ స్కామ్ కూడా జరిగింది. ఆ స్కామ్ ఎలా జరిగింది అనే దాన్ని కూడా నైట్ 12 గంటలకు ఇది ఏదైతే వీళ్ళందరూ కూడా నైట్ అయితేనే మనం ఎవరు రాడు ఎవరు అడగరు మనని నైట్ 12 గంటలకు డ్రా చేసాం. డ్రా చేసే స్టేజ్ పైన కలెక్టర్ లేడు, వీడియో రికార్డింగ్ లేదు, బాధితులు చాలా మంది మీరు స్టేజ్ పైన trs పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, మున్సిపల్ కమిషనర్ సరిగ్గా తీయట్లేరు అని చెప్పినా కానీ మున్సిపల్ కమిషనర్ చెవిలో ఏ పేరు చెప్తే డ్రాలో అదే పేరు వచ్చినట్టు. గతంలో ఈడ సంకినేని వెంకటేశ్వర గారు ఇదే TV9 ముఖంగా ఇక్కడ ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది, అందులో కూడా క్లియర్ గా ఎవిడెన్స్ ద్వారా చెప్తే కూడా అప్పటి ప్రభుత్వం, అప్పటి ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్ గారు కూడా ఏమన్నారు, లేదు లేదు ఎంత బూటగా మేము చాలా పారదర్శకంగా ఎవరు చేయలేని విధంగా మేము సూర్యాపేటలో చేసినామని చెప్పింది. ఇప్పుడు మరి జరిగిన స్కామ్ అనేది ఆర్డీఓ ఒప్పుకుంటూనే ఉన్నాడు, కలెక్టర్ కూడా ఒప్పుకున్నారు కదా. ఇక్కడ సూర్యాపేటలో డబుల్ బెడ్రూమ్లలో స్కామ్ జరిగింది అంటే కట్టిన ఇల్లు తక్కువ ఇచ్చిన ఎక్కువ అని. ఆ డబుల్ బెడ్రూమ్.